అష్టావక్ర మహర్షి జనకుడిని హేళన చేస్తూ అంటాడు, నీవు గృహస్థుగా ఉంటే నీకు ఆత్మజ్ఞానం రాదు, సన్యాసం తీసుకో జనక అని సలహా చెప్తాడు. జనకుడు ధీటుగా జవాబు చెప్తాడు, జ్ఞాని గృహస్థు ఉండడు అని ఎలా తీర్మానం చేస్తారు? జ్ఞాని గృహస్థు ఉండడు అని ఎలా తీర్మానం చేస్తారు మహర్షి? బృహదారణ్యక ఉపనిషత్తులో అంటే చాందోగ్య ఉపనిషత్తులో కూడా జ్ఞానులైన గృహస్థులను మనం ఎంతోమందిని చూస్తాం. బృహదారణ్యకంలో జ్ఞాని పేరు అజాతశత్రు, ఒక చక్రవర్తి అయిన క్షత్రియుడు. గార్గ్య ఒక విద్యావంతుడైన బ్రాహ్మణుడు. అజాతశత్రును గురువుగా గార్గ్య స్వీకరిస్తాడు. అజాతశత్రు చక్కటి బోధ చేస్తాడు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అంటాడు, అర్జున, నేను గృహస్థుని, ప్రాపంచిక వ్యవహారాలు చేస్తున్నాను, నా బాధ్యతలు నేను నెరవేరుస్తున్నాను, నేను గృహస్థ జ్ఞానిని. ఎవరంటాడు? కృష్ణుడు. అర్జున, నీవు కూడా గృహస్థ జ్ఞానిగా ఉండి ముక్తిని పొందవచ్చు అంటాడు శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు అర్జునుడితో. మనం జీవ సమూహాన్ని నాలుగు రకాలుగా విభజిస్తాం. ఒకటి జరాయుజం, అంటే మనుషుల్లాగా తల్లి గర్భంలో నుండి జీవులు పుట్టుకొస్తారు. రెండు అండజం, అంటే పక్షుల్లాగా గుడ్డులో నుంచి బయటకు వస్తారు. స్వేదజం, దోమలు లాంటివి అనమాట, తేమగా ఉన్న చోట పుడతాయి. ఉద్భిజ్జం, ఉద్భిజ్జం అంటే మొక్కలు వగైరా భూమి నుండి జన్మిస్తాయి. ఈ నాలుగు రకాలు అంటే ఈ నాలుగు రకాల జీవరాశులు అన్నింట్లోనూ ఒకే ఒక జాతి అంటే మనిషి మాత్రమే మోక్షాన్ని పొందగలడు, ఆత్మజ్ఞానాన్ని పొందగలడు. అయితే మనిషిగా పుట్టినంత మాత్రాన మోక్షం గ్యారంటీ లేదు, సన్యాసిగా మారినంత మాత్రాన మోక్షం గ్యారంటీ లేదు. విజ్ఞానంతో అహంకారం ఒక డ్రామా అనుకుని నేను అహంకారం కాదు, నేను సాక్షి స్వరూపం అనుకుంటే మోక్షం వస్తుంది, ఆత్మజ్ఞానం వస్తుంది అని జనకుడు వినమ్రంగా తన గురువైన అష్టావక్ర మహర్షితో చెప్తాడు.